హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వినాయక చవితి నవరాత్రుల్లో మేము మా హోటల్లో చేసిన రెసిపీ. చాలామంది ఆర్డర్ల మీదుగా ఈ రెసిపీని ప్రిపేర్ చేయించుకున్నారండి. ప్రసాదంగా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. ముందుగా కొబ్బరి చిప్పల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మరికొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ముందే వాటర్ పోసామనుకోండి కొబ్బరి ముక్కలు మెదగవు, అందుకని ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి. ఇలానే కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ మరీ ఎక్కువ పోసుకోకండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇందులోనే కొన్ని పల్లీలు వేసుకోండి. పచ్చిపప్పు కూడా వేయండి. ఈ మూడింటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. మనం వేసుకున్న పల్లీలు పచ్చిపప్పు కూడా బాగా వేగాలండి, లేదంటే పచ్చిగా ఉంటాయి, తినేటప్పుడు బాగోవు. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ కూడా చేంజ్ చేసుకోండి. ఇందులోనే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా వేయించుకోండి. ఇందులోనే ఫ్రెష్గా ఉండే కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా వేగాలండి. అప్పుడే కొబ్బరన్నం చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా తగులుతూ పల్లీలు అవి బాగోవు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత మాత్రమే మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరిని ఇందులో వేసుకోండి. కొబ్బరి పేస్ట్ వేసిన వెంటనే ఫ్లేమ్ని స్విమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగంటిపోతుందండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి కొబ్బరి వేసిన తర్వాత.
ఈ పేస్ట్ మనకి బాగా వేగాలండి, సిమ్లో వేగుతూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఈజీగా అడిగంటిపోతుంది. చూస్తున్నారు కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు సైడ్లమ్మటి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా మనకి కంప్లీట్గా వేగిన తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుతూనే ఉండాలండి. ఎంత చక్కగా వేగిందో చూస్తున్నారు కదా. ఇలా వేగిన తర్వాత ఇందులో ఉడికించిన అన్నం వేసుకోండి. అన్నం ఉడికించి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపండి కింద నుంచి కూడా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కింద నుంచి కలుపుకోండి, లేదంటే రైస్ ముక్కలైపోతుందండి. నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కలిపేసుకోండి. మనం తీసుకుంది పెద్ద క్వాంటిటీ కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా రైస్ మొత్తం కూడా కొబ్బరిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మొత్తం కలిసిందో. ఇలా మొత్తం కలిసిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న నెయ్యి, పైన చల్లిన కొత్తిమీర కూడా రైస్ మొత్తానికి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్స్ అన్నమాట అనుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. మనం ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు ఈ విధంగా కలుపుకున్నామనుకోండి, చక్కగా కలుస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయిపోయింది. చాలా సింపుల్. మీ ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు, కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. And మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.